బదా న్యూస్ ఫైనల్స్ వేధింపులు భరించలేక ఓ వ్యక్తి మృతి కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట గ్రామానికి చెందిన చితురా విఠల్ ఫైవ్ స్టార్ ఫైనల్స్ బాధలు భరించలేక గుండెపోటు రావడంతో హైదరాబాద్లో చికిత్స పొందుతూ నిన్న మృతి చెందడం జరిగింది ఫైనల్స్ వేధింపులు భరించలేక ఓ వ్యక్తి మృతి కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట గ్రామానికి చెందిన చితురా విట్టల్ ఫైవ్ స్టార్ ఫైనల్స్ బాధలు భరించలేక గుండెపోటు రావడంతో హైదరాబాద్ లో చికిత్స పొందుతూ నిన్న మృతి చెందడం జరిగింది ఈ సందర్భంగా విట్టల్ భార్య చిదురా నాగమణి తమ్ముడు చిదురా పాండు గ్రామానికి చెందిన వడ్ల రత్నచారి రావయ్య రఘుపతి రెడ్డి మాట్లాడుతూ గత నాలుగైదు రోజుల క్రితం ఫైవ్ స్టార్ ఫైనల్స్ వాళ్లు ఇంటికి వచ్చి ఇంటికి కలర్ వేసి వేలంపాట వేస్తామని పక్కింటి వారికి చెప్పడంతో ఇంటి విషయాన్ని చిదుర విట్టల్కు చెప్పడంతో గుండెపోటు రావడంతో చికిత్స నిమిత్తం హైదరాబాద్ తీసుకువెళ్లడం జరిగింది నిన్న మధ్యాహ్నం మృతి చెందడం జరిగిందని మృతికి గల కారణం ఫైవ్ స్టార్ ఫైనల్స్ అన్నారు ఫైవ్ స్టార్ ఫైనల్స్ బాధలు తట్టుకోలేకే గుండె నొప్పి రావడం జరిగిందని ఫైవ్ స్టార్ ఫైనల్స్ వేధింపులు రోజురోజుకీ పెరుగుతున్నాయని ఫైవ్ స్టార్ ఫైనల్స్ వాళ్లు కనీసం ఇన్సూరెన్స్ కూడా చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు గత ఏడు సంవత్సరాల క్రితం ఫైవ్ స్టార్ ఫైనల్స్ లో ఏడు లక్షల రూపాయలు తీసుకుంటే ఇంకా తొమ్మిది లక్షలు కట్టాలని అంటున్నారని అన్నారు అతడు కట్టాల్సింది మాత్రం రెండు లక్షలు మాత్రమే ఉన్నాయని వడ్డీ వడ్డీ బారు వడ్డీ అన్ని కలిపి వసూలు చేస్తున్నారని ఒకవేళ కట్టకపోతే ఇంటిని వేలం పాట వేస్తా వేసి కట్టించుకుంటామని భయప్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు అధికారులు ఫైవ్ స్టార్ ఫైనల్స్ వారిపై చర్యలు తీసుకుని మృతి చెందిన కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు మీ పల్లరి మధ్యకుండ గ్రామం అయిన మా బ్రదర్ అవుతాడు దీని కొంచెం కొన్ని మూడు నాలుగు రోజుల నుంచి కొంచెం వాళ్ళ ముందు హాస్పిటల్లో ఏం చేసినాం ఏం చేసినాము క్యూర్ అయిపోతుంది అన్న మూమెంట్లో ఏమైందంటే ఈ ఫైవ్ స్టార్ కంపెనీలో కొంచెం లోన్ తీసినండి ఐదు సంవత్సరం నుంచి కడతా ఉన్నాం కడతావున్నాం అయిపోయింది లాస్ట్లో ఉన్నది ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నది దాని పెనాల్టీ పెనాల్టీలు అనేసి తొమ్మిది లక్షల వరకు దాన్ని ఇచ్చింది అయితే ఈ టూ డేస్ బ్యాక్ ఏమైందంటే ఇంటికి వచ్చారట ఫైనాన్స్ వాళ్ళు ఇంటికి వచ్చి కలర్ ఇస్తాం దాన్ని తీస్తాం అమ్మేస్తాం తీల్ చేస్తాం అని పక్కింటి వాళ్ళకి నెంబర్ ఇచ్చారంట సరే అని మాకు ఫోన్ చేసింది హాస్పిటల్ ఈ పరిస్థితి సేటు మరి పరిస్థితి ఏంటి అంటే ఆయన మా మేము మాట్లాడడం అని ఎన్ని ఇచ్చా మూమెంట్లో స్టా హాస్టల్ వచ్చేసాం ఈ ఫైవ్ స్టార్ కంపెనీ ఇంత ఒత్తిడి చేయడం వల్ల నాకు వచ్చింది నాకు ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ నుంచి ఫోన్లు వస్తూనే ఉన్నాయి ఇంకా ఇన్స్టాల్మెంట్ కట్టలేదు ఇన్స్టాల్మెంట్ కట్టలేదు అంటే ఇన్స్టాల్మెంట్ కట్టనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం మళ్ళీ దాని పెనాల్టీ పెనాల్టీ మేము కట్టింది మొత్తం పెనాల్టీకే పోతున్నా అసలు ఒక రూపాయలు కూడా వరకు అయింది లేదు మేము కట్టినా సెవెన్ ఇయర్స్లో ఈ ఇయర్ అయిపోతుంది మేము కట్టాల్సిన బాధ్యత మొత్తం వల్ల ఒక రెండు లక్షలు ఉంటుంది దాని పెనాల్టీలు డేట్ పేమెంట్ ఛార్జెస్లు ఈజీగా కానీ మా దగ్గర అన్ని పీడిఎఫ్లు అన్నీ ఉన్నాయి మా దగ్గర ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి మా ఇంటి పక్కల్లో ప్రెషర్ వేసి ఇంటి జప్తు చేస్తాము ఇంటి కలర్ వేస్తాము ఇవి అని చెప్పేవారికి ఆయన హైబర్గా తినేసి ఆయన హాస్టల్ వచ్చేసింది దానివల్ల సడన్లీ ప్రాబ్లం అవుతుంది నేను ముఖ్య కారణం మాత్రం ఫస్ట్ స్టార్ ఫైనాన్స్ అని మేము అనుకుంటున్నాం వాళ్ళిద్దరు కొడుకు వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళ దగ్గర ఇది లేదు ఆధారం లేదు వచ్చేసి ఇలాంటి కంపెనీల మీద అధికారులు కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుంది ఇలాంటి కంపెనీలో ఇన్సూరెన్స్ మనకు లోన్ ఇచ్చినప్పుడు ప్రతి చిన్న లోన్ యాప్ లో తీసుకునే దాన్ని కూడా మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు అలాంటి ఇంత పెద్ద కంపెనీ ఐదారు లక్షలు నువ్వు లోన్ ఇచ్చినప్పుడు దాని మాడుగే లోన్ కింద కనీసం మనం ఇన్సూరెన్స్ అయినా క్లెయిమ్ చేయాలి కదా ఇన్సూరెన్స్ లేదు ఎలాంటిది ఏం లేకుండా మరి ఇలాంటి ఇబ్బంది పెడితే రేపు పొద్దున ఇలాంటి సంఘటనలు ఇది మూడోది మన కొత్త గ్రామంలో అయిందంట రెడ్డి గ్రామం ఇలాంటి చిన్న చిన్న గ్రామాలలో తీసుకొని కట్టలేని పరిస్థితులు ఉన్నప్పుడు వీళ్ళ ఆత్మగౌరవానికి తక్కుపోతున్నారు చెప్పాలనుకుంటే ఆత్మ ఆత్మ ఆత్మగౌరవం దెబ్బతిన్నది అరే ఫైనల్ తీసుకొని నా కంపెనీ వాళ్ళు వచ్చి నా కలర్ ఏమైంది నేను ఇన్ని రోజుల నుంచి బతికినా ఇలా ఉంటారు బర్త సార్ రైడ్ ఇల్లు ఇన్నే ఉంటుంది వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్నారు ఎక్కడ పోతే డబ్బులు డబ్బులు అనేది ఎక్కడ కాకపోతే దాన్ని సెటిల్మెంట్ చేసుకొని ఏదో చేసుకొని ఆర్థిక ఇబ్బంది కరోనా వచ్చింది కరోనా తర్వాత కరోనా అటాక్ ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంత ప్రెషర్ చేయడం ముఖ్య కారణం మాత్రం ఫైవ్ స్టార్ ఫైనాన్స్ అని మేము భావిస్తున్నాం దాన్ని అధికారులు కొన్ని వీళ్ళ చర్యలు తీసుకొని వాళ్ళకి తగిన న్యాయం చేయగలరని తప్ప పని ఉంటుంది ఫైనా అది అది తీసుకున్నారట ఆ డబ్బులు తీసుకురాట తొమ్మిది లక్షల దాకా ఆయన అమ్మన్నాడు అంటే వాళ్ళు లేరు సారు మరి రంగేస్తామంటే వేద్దామంటే నేను అన్న అర్ధ సారు వేయకుండా వచ్చినాక తెలుసుకుని ఒక తమ్ముడు ఉంటాడు అక్కడ తెలుసుకున్న కేజీ ఉంటే వేయకూడదు సార్ అన్న అంతకనే వదిలిపోయినాడు ఇక ఆటోటాక్ వచ్చినట్టయింది సార్ ఆయనకు మొత్తం ఇక తెలిసినప్పుడు కలదేస్తాను ఆల్రెడీ అంటే నేనే అద్దు సారు వెయ్యకుండా తెలుసుకోరు అలా తమ్ముడు ఉంటాడు అక్కడ రామారెడ్డి తెలుసుకున్నాక వేయరు సారు అని నేను అన్నా ఇది ఆయన హుసారు లేడు ఐరో పోదామన్నారు తీసుకుపోయినరు అను అన్న ఏంటనే వెంటనే ఇక ఒకటే నాడు కదా అది మొన్న నచ్చిండ్రు గాబు నిన్న మొన్న ఒకటి నడగంతి

ఆ లోన్ కట్టే పరిస్థితుల్లో నా మెడికల్ ట్రీట్మెంట్ చేసుకోవడానికి డబ్బులు లేక లోన్ కట్టే పరిస్థితి లేక ఫైనాన్షియల్గా వచ్చి డైలీ ఇంకొకటి ఇష్యూ చేయడం వల్ల మానసిక స్థానికి గురై ఆ స్ట్రాల్వ్ రావడం జరిగింది రెండు మూడు రోజుల నుంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ నేను సాయంత్రం ఇష్టం జరిగింది ఇటువంటి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఆయనకు స్ట్రాల్వ్ రావడం ఒక బాధానీ బాధాకరమైన విషయం ఆత్మశాంతి పేరు రఘుపతి రెడ్డి ఆయన బుంట ఈ స్టార్ ఫైనాన్స్ అని మా బెస్ట్ ఫ్రెండ్ ఫైనాన్స్ లోన్ తీసుకున్నాడు తీసుకొని కొన్ని చాలా కట్టిండు కట్ట కట్ట కొన్ని ఆయనకు ఆగిపోయి కొన్ని కట్టలేడు కడతామని చెప్పిండు చెప్తే అయితే వాళ్ళు ఫైనాన్స్ స్టార్ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ పక్క వాళ్ళకు విచ్రాసారు కలరేసి ఈ రిసీవ్ చేస్తామని చెప్పి చెప్పి చెప్పేసరికి ఈ పక్కా ఇంటి వాళ్ళు పక్కా ఉన్న వాళ్ళు ఫోన్ చేసారు ఎవరికి విట్టాలని సెట్ విటర్ సెట్కి ఫోన్ చేస్తే ఆయనకు హార్ట్ వచ్చి తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది అడ్మిట్ చేసిన తర్వాత ఒక వన్ టూ త్రీ అవర్స్లో ఆయన అదే టెన్షన్ పెట్టుకొని చనిపోవడం జరుగుతుంది అది ప్రతి ఒక్క ఫైనాన్స్కి అనేది ఇన్సూరెన్స్ ఉంటుంది మరి ఈ ఫైనాన్స్కు ఎందుకు ఇన్సూరెన్స్ ఉండదు అని మేము అడుగుతున్నాం దయచేసి అతని కుటుంబానికి న్యాయం చేయగలని కోరుకున్నాము